సో ఈ భూమి మీద ఒకే ఒక్కటి నీ ఆధీనంలో ఉంది, ఇంకేది లేదు ఇంకా.
హ్మ్.
అంటే దీన్ని బూతుగా అర్థం చేసుకునేవు, నా ఉద్దేశం అది కాదు. మేబీ అది కూడా అయి ఉండొచ్చు, పర్వాలేదు.
హ్మ్.
అదేంటంటే నీవే అన్నమాట, ఇంక వేరే ఏది నీ ఆధీనంలో లేదు, నీ పరిధిలో లేదు.
ఆ! ఓకే.
సో ఒక విషయం మీద నువ్వు ఒక పరిపూర్ణమైన కమాండ్ సంపాదించాలన్నా, ఒక విషయాన్ని పరిపూర్ణంగా డిస్ట్రాయ్ చేయాలన్నా అది నీవే.
హ్మ్. హ్మ్.
సో ఇది ఎట్లా తెలుస్తుంది అంటే కడుపు నొప్పి వచ్చినప్పుడు తెలుస్తుంది. అంటే నీ పక్కనే నీకు నచ్చిన వాళ్ళు, నువ్వు ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి, నీ కోట్ల ఆస్తి, నీ బంధువులు, నీ మిత్రులు ఎవ్వరూ కడుపు నొప్పి షేర్ చేసుకోరు. Show me one incident where the pain is shared.
హ్మ్.
నా ఆనందాన్ని షేర్ చేసుకుంటావే, ఆస్తి షేర్ చేసుకుంటావు, కడుపు నొప్పి ఎవడు షేర్ చేసుకోడు.
ఫుడ్‌ని షేర్ చేసుకోరు.
మా ఫ్రెండ్కి భగంధరం వచ్చింది, అంటే పైల్స్, ఎవడు షేర్ చేసుకోలే.
ఇదా? ఓకే.
వాడు అనేవాడు అనమాట, చిన్నప్పటి నుంచి ఎప్పుడు నమ్మేవాడిని కాదు దేవుడు కనిపిస్తాడని. ఇప్పుడు బాత్రూమ్కి వెళ్ళిన ప్రతిసారి దేవుడు కనిపిస్తున్నాడు. సో అందుకే జీవితాన్ని అర్థం చేసుకునేవాడు మొట్టమొదటి చేయవలసింది ఏంటో తెలుసా?
ఆ!
వాడి నుంచి అందరినీ పక్కకు జరిపేసేయాలి.
ఓకే.
అంటే ఎవరెవరిని నా వాళ్ళు అనుకొని, నావి అనుకుని మోసుకొని తిరుగుతున్నాడో వాటిని నిర్దాక్షిణ్యంగా తీసి పక్కకు పెట్టేసేయాలి, అంతే.
హ్మ్. ఓకే.
అప్పుడు ఎవరున్నారు భూమి మీద? నువ్వు ఒక్కడే ఉన్నావు, అంతే, that's it.
మనం ఒక్కళ్ళమే.
ఎవరు లేరు ఇంకా. నీవు, నీ మైండ్, నీ బాడీ, నీ పరిసరాలు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడి నుంచి నీ జర్నీ అనేది సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. అంటే నీకేమైనా అర్థమయ్యే అవకాశం ఉంటే ఇప్పుడు అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వు ఎంతమంది మీద ఆధారపడితే నీ పని అంత లేట్ అవుతుంది.
హ్మ్.
ఎవరి మీద ఆధారపడకపోతే రెండు ఖచ్చితంగా జరుగుతాయి, ఈదర్ పని అవుతుందా లేదా పని కాదా, ఇంకా అంటే సంశయం లేదు, డైలమా లేదు.
పని కాదు. ఏదైనా ఒకటి. ఆ!
ఇంకా
హ్మ్.
చాలా జీవితాల్లో గొప్ప గొప్ప ప్రయోగాలు చేసిన ఫిలాసఫర్స్ ఉన్నారు.
హ్మ్.
ఫర్ ఇన్స్టాన్స్ మార్టిన్ హైడిగర్ అని ఒక ఫిలాసఫర్ ఉన్నాడు.
హ్మ్.
ఎవరన్నా వాళ్ళ ఫిలాసఫీ చదవచ్చు. He was a rich man, కానీ తన జీవితంలో ఒక 1 or 2 years complete అడవిలో పోయి ఉన్నాడు, ఆదిమానవులాగా.
హ్మ్. ఓకే. అంటే ఏమన్నా ప్యాకెట్?
ఏమి తీసుకోకుండా అడవికి పోయాడు. ఇప్పుడు నువ్వు అడవికి వెళ్ళిపో, ఏమి తీసుకోపోకు.
ఆ!
Now you have to create.
ఆ!
నీకు అదృష్టం ఏంది? నీకు పూర్వజ్ఞానం ఉంది.
హ్మ్.
ఒకప్పుడు ఆదిమానవునికి పూర్వజ్ఞానం లేదు, మంట ఎలా తయారు చేయాలో తెలియదు.
హ్మ్.
తద్వారా వాడు ఏమేమో ఏమేమో చేస్తే ఒకసారి ఒక పెద్ద రాయి చింగు రాయి మీద పడితే వచ్చిన స్పార్క్ చూసిండు.
ఆ!
దాంతో ఓహో మంట అట్లా తయారు చేసింది, రాళ్ళు కొట్టుకుంటూ కొట్టుకుంటూ కూర్చున్నాడు. అట్లా ఏ రాయికి ఏ రాయి కొడితే అట్లా వాడికి సంవత్సరం పోయింది.
ఆ!
మనకి ఇప్పుడు సంవత్సరం మిగిలింది అగ్గిపుల్ల కనుక్కోవడంతో.
కదా. అంటే ఒక చిన్న విషయాన్ని కనుక్కోవడానికి ఒక జీవితకాలం పట్టింటుంది ఒకప్పుడు. కానీ ఇప్పుడు కొన్ని వేల విషయాలు కనుక్కున్నవన్నీ మన అందుబాటులోకి రావడంతో నిజానికి we have more life time. అంటే 60 ఏళ్ళు లైఫ్ టైం కాదు. సో ఇప్పటికీ చెక్కుముక్కు రాయితోనే మనం వంట చేయాలనుకో, నీ జీవితంలో అర్ధ భాగం దానికే పోతుంది. సో మిలియన్స్ ఆఫ్ థింగ్స్ ఉన్నాయి నీ టైం సేవ్ చేయడానికి. అట్లా మార్టిన్ హైడెగర్కి పూర్వజ్ఞానం ఉంది. అంటే మంట ఎట్లా తయారు చేస్తారు, రెండు రాళ్ళు కొడితే వస్తుంది. ఆది మానవునికి లేదు. కానీ ఒకప్పుడు ఆది మానవుడు ఎలాంటి సందర్భంలో ఉన్నాడో తన్ను తాను ఆ సందర్భంలో పెట్టుకున్నాడు హైడెగర్. ఇప్పుడు అడవికి వెళ్ళి తన మంట తనే తయారు చేసుకున్నాడు, తన పంట తనే పండించుకున్నాడు, తన గింజలు తనే వెతుకులాడుకున్నాడు, ఎట్ the same time తన గుడిసె తానే వేసుకున్నాడు. అక్కడ పుస్తకాలు లేవు, ఇంటర్నెట్ లేదు, నీ కంపెనీ లేదు, రేడియో లేదు, సినిమా లేదు, నెట్ఫ్లిక్స్ లేదు. నువ్వున్నావు, ఆకాశం ఉంది, నువ్వున్నావు, చెట్లుంది, That's it.
ఓకే. చెట్లున్నాయి.
అక్కడ ఏముందంటే జస్ట్ స్వయం ఉంది, ఇంకేం లేదు.
స్వయం అంటే?
నేను,
నేను. ఓకే.
ఇంకేం లేదు. అట్లాంటి సందర్భంలో ఒకవేళ మనిషి తన్ను తాను పెట్టుకుంటే విదిన్ ఫ్యూ డేస్లో ఒక మిరాకిల్ జరుగుతుంది. ఏ పని ఉండదు, ఇంత కాయ దొరికింది, ఇట్లా తుడుచుకొని తినేసిన. పక్కన ఎవడు చెప్పేవాళ్ళు ఇది హైజీనిక్ కాదా, బొంగ భోషణమా, అసలు ఆ డిస్కషనే లేదు. ఆ తర్వాత ఒక మంచి రాయి తీసుకుని కూర్చున్నాం. ఇప్పుడు మొట్టమొదటిసారి నీ శరీరం కూర్చుంటుంది. అట్లా నిశ్చలమైన మనస్సు అప్రయత్నంగా ఎస్టాబ్లిష్ అవుతుంది. ఇంకేముండదు మనస్సులో, జీరో. ఫస్ట్ టైం ఎలా ఉందంటే ఒక పెద్ద భవంతి, ఒక్క వస్తువు లేదు, జస్ట్ రీసౌండ్ వస్తుంది అంతే. అట్లా నీ మైండ్ ఎంత ఖాళీగా ఉంది తెలుస్తుంది. ఎప్పుడైతే మైండ్ ఖాళీగా ఉంటుందో శరీరపరంగా కొన్ని జరుగుతాయి. వాడు తినొచ్చు, తినకపోవచ్చు, బక్కగుండొచ్చు, బొక్కలు తేలొచ్చు, ఏమన్నా కావచ్చు, అది వేరే, అది ట్రాన్సాక్షనల్.
ఓకే.
కానీ నీ మైండ్ నిశ్చలంగా ఉందనుకో, వాడి కళ్ళు నిలబడితే మొట్టమొదటిసారి. మైండ్ నిశ్చలంగా ఉందా లేదా అని ఎట్లా తెలుసుకోవచ్చు అంటే ఆ కనుగుడ్లు స్థిరంగా ఉండవు.
అంటే?
నీ కనుగుడ్డు ఉంటుంది కదా, it flutters.
Okay.
So ఒక గురువు చూసి గుర్తుపట్టేస్తాడు ఒక మైండ్ స్థిరంగా ఉందా లేదా. ఫస్ట్ కనుగుడ్లను చూడు, తర్వాత ఏదో ఒక భంగిమలో కూర్చున్నాడు అనుకో, కొంతసేపు సరదాగా ఆ భంగిమలో కూర్చోగలుగుతాడు. నీ మనసు స్థిరంగా లేకపోతే నీ బాడీ కూర్చోలేదు. ఆ బాడీ పెయిన్స్ ఉంటే అది వేరే సంగతి. ఏ పెయిన్స్ లేవు, ఎంత బాగానే ఉంది. ఇప్పుడు చిన్నపిల్లలు కోతి మైండ్ స్థిరంగా లేదు దానికి, అది ఇట్లా అంటది, ఇట్లా అంటది, ఇట్లా అంటది, ఇట్లా అంటే అది ఏమో అంటా ఉంటుంది అది.
ఒక చిన్న పిల్లవాడు, అల్లరి పిల్లవాడు, వాడి మైండ్ ఏం, వాడి బాడీ బాగానే ఉందిగా, కానీ వాడు ప్రశాంతంగా కూర్చోవాలంటే ఒక టీచరో కట్టెనో ఏదో రావాలి.
అవును. హ్మ్.
సో ఈ నేను స్థిరపడాలంటే ఈ నేనుని డిస్టర్బ్ చేసే అన్ని పక్కకు జరగాలి.
హ్మ్.
అంటే దీనికి నేను ఇచ్చిన అత్యంత తేలికైన నిర్వచనం, ప్రపంచాన్ని పక్కకు నూకు ఫస్ట్. అవసరం ప్రపంచాన్ని జీవితకాలం పక్కకు నూక సస్తం వల్ల.
ఆ!
ఇప్పుడు ఎట్లుంటుందంటే ఈత నేర్చుకున్నవాడు నీళ్ళలో దిగాలి, దాని అర్థం పొద్దస్తమాన్ని నీళ్ళలో ఉండమని కాదు,
హ్మ్.
మళ్ళీ నీళ్ళకెళ్ళి బయటికి రావాల్సిందే. ఈత సమగ్రంగా నేర్చుకో 2 నెలల్లో 3 నెలల్లో, ఇంకా ఎప్పుడు ఈత కొట్టకు.
హ్మ్.
కానీ హఠాత్తుగా ట్యాంక్ బండ్ కూలిపోయి మొత్తం నీళ్ళు వచ్చేసినాయి, ఈత వచ్చిన వాడికి ప్రాబ్లం లేదు, వెళ్ళిపోతాడు, ఎంతో కొంత ట్రై చేయొచ్చు.
అప్పుడు అప్పుడు ఈదుకుంటూ పోవచ్చు. హ్మ్.
అట్లా ఈ ప్రపంచాన్ని పక్కకు జరిపి కొంతకాలం ఉంటే నీ యొక్క నిజ స్వరూపం నీకు తెలుస్తుంది.
హ్మ్.
అంటే నీవెవరు, నీ పరిధి ఏమిటి, నీ ఆలోచనలు ఏమిటి, నిన్ను డిస్టర్బ్ చేసేది ఏమిటి, నీకు అత్యంత ఆవశ్యకమైనవి ఏమిటి, నీ పని ఏమిటి, నీ సమయం ఏమిటి, నీ శరీరం ఏమిటి, నీ శ్వాస ఏమిటి, ఎవ్రీథింగ్ ఫస్ట్ టైం ఇంకేమి లేదా డిస్టర్బ్ చేసి.
హ్మ్. హ్మ్.
సో అందుకే టిబెట్లో కానీ లేకపోతే కొన్ని ఆధ్యాత్మికవేత్తలు రాసిన పుస్తకాల్లో మనకు స్పష్టంగా కనిపిస్తున్నది స్పిరిచువల్ రిట్రీట్కున్న ఒక ఇంపార్టెన్స్.
హ్మ్. హ్మ్.
అంటే అన్నీ ఉన్నాయి అయినా సరే వదిలేసి ఒక చిన్న గదిలో వాళ్ళు ఉండిపోయారు అనమాట ఒక 40 రోజులు.
హ్మ్. హ్మ్.
స్వామి రామ ఆటోబయోగ్రఫీ చదివితే ఒక చిన్న గది 40 రోజులు ఒక చిన్న గురువుగారు చెప్తారు, ఆ గదిలో పోయి ఉండిపో.
హ్మ్.
ఆ గదిలో ఏమీ లేవు, నీకు రోజు ఒకసారి భోజనం అందజేయబడుతుంది ఒక చిన్న కిటికీ ద్వారా, అంతే.
హ్మ్.
ఇప్పటికీ నువ్వు టిబెట్కి వెళితే, నేను ఇంకా వెళ్ళలేదు, బట్ ఇంటర్నెట్లో అదృష్టవశాత్తు మనకు డాక్యుమెంటేషన్ ఉంది.
హ్మ్.
ఇదే ఒక 100 ఏళ్ల క్రితం అయితే ఒక ఫోటో ఉంటే ఎక్కువ, అది కూడా బ్లాక్ అండ్ వైట్ గలీజ్ గలీజ్ ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు క్లియర్, నువ్వు రియల్ కళ్ళతో చూసిన దానికంటే అందమైన వీడియోస్ ఉన్నాయి.
హ్మ్.
సో ఇప్పటికీ చాలామంది రిట్రీట్కి వెళ్తారు అట్లా, ఊరికే జస్ట్ ఒక గదిలో ఉండిపోతారు అట్లా.
హ్మ్.
ఆ గదిలో ఒక గుంత ఉంటుంది.
హ్మ్.
ఆ గుంత ఎట్లుంటుంది? బాత్ టబ్ ఉంటుందా?
ఆ! బాస్.
అంతకంటే అంటే నువ్వు జస్ట్ కాళ్ళు జాపుకోవచ్చు.
హ్మ్.
తర్వాత గదికి నీ మెడ వరకు ఉంటుంది ఆ గుంత, అంటే నువ్వు లోపల కూర్చుంటే కాళ్ళు జాపుకోవచ్చు లేదా కాళ్ళు మడుచుకోవచ్చు, నువ్వు వీపు ఆనుకొని ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళు పడుకోరు, ఇంకా
అదే స్పేస్.
ఇట్లా కూర్చున్నారు, అట్లా పడుకున్నారు, మళ్ళీ అట్లా లేచిండ్రు, అట్లా కళ్ళు తెరిచారు, ఏం లేదు, నిర్విషయం, ఊరికే కూర్చున్నారు ఇట్లా, మళ్ళీ కళ్ళు మూసుకున్నారు.
మళ్ళీ నిద్ర వచ్చింది, అట్లా పడిపోయింది. మళ్ళీ అది లేచింది, అట్లా మళ్ళీ కళ్ళు తెరిచింది. సో మైండ్ కంప్లీట్ ఖాళీ. ఇది ఎవరైనా చేయాలి లైఫ్లో ఒక్కసారి అన్న. 41 రోజులు చాలా దూరం, చాలా కష్టం. ఎందుకో తెలుసా? అది మనకు అలవాటు లేని పని. 3 రోజులు చేస్తే బెటర్ అంట నేను. అయితే ఎవరైతే 3 రోజులు తెరుస్తారో వాడు 41 రోజులు ఉత్తానే చేస్తాడు అనమాట.
3 రోజులు కష్టమా?
సార్ ఆ తర్వాత నీకు సమయం తెలియదు, you don't feel time.
ఆ!
ఇంకోటి, ఇంతసేపు కూర్చున్న బోర్ అట్లేం ఉండదు. బాడీ ఎంత స్థిరంగా కూర్చుంటుందంటే you don't even feel that your body exist.
హ్మ్. హ్మ్.
ఇది పూర్తి స్వవిషయం. అంటే ఇప్పుడు నేను చెప్పినా ఎవరు నమ్మకపోవచ్చు, నమ్మించాలని చెప్తలేను, అటువంటి స్థితి ఉంది.
హ్మ్. హ్మ్.
ఎక్కడెక్కడో ఉన్న ప్లేసెస్ని దర్శిస్తున్నారు.
హ్మ్.
ఇక్కడ షాపింగ్ మాల్ బాగుందంట చూసిద్దాంపా, ఇక్కడ స్నో హౌస్ ఉందంట చూసిద్దాంపా, ఇక్కడ జాయింట్ వీల్ చూసిద్దాంపా, ప్యారిస్లో లారు మ్యూజియం ఉంటుంది చూసిద్దాంపా. అన్నీ చూసిన మనిషి తన్ను తాను చూసుకోవడం మర్చిపోయింది. ఆ చూసేవాడు ఎంత మంచివాడు తెలుసా అసలు.
హ్మ్.
He is the embodiment of all mysteries. So నీకు అందుబాటులో ఉన్నది ఒక్కటే, ఏది నీది కాదు, అది నువ్వే.
హ్మ్.
సో దాన్ని నువ్వు డిస్కవర్ చేయాలంటే ఫస్ట్ ప్రపంచాన్ని పక్కకు తోసి నిర్దాక్షిణ్యంగా, నేను దీనికి ఒక చిన్న ఫార్ములా రాశాను.
హ్మ్. హ్మ్.
సో అందరినీ ఇసిరి పడేయాలని నేను చెప్పాను, ఎందుకంటే వాళ్ళందరూ అవసరం.
హ్మ్.
అమ్మ అవసరమే, గర్ల్ ఫ్రెండ్ అవసరమే, జాబ్ ఇచ్చే ఒక CEO అవసరం.
హ్మ్.
Everyone is very important.
హ్మ్.
వాటి వల్ల మన లైఫ్లో కొంత స్పర్ధలు లేకపోతే కష్టాలు రావచ్చు, it's okay.
హ్మ్.
కానీ అవన్నీ ఇంపార్టెంట్ అని నేను గుర్తిస్తున్నా.
హ్మ్.
ప్రపంచం నాకు చాలా ఆవశ్యకం. ప్రపంచంలో నా ఆనందం లేదు, ప్రపంచంలో నా అవసరాలు తీరుతున్నాయి.
హ్మ్.
ఇప్పుడు మనం ఒక ఫుల్ మీల్ తెచ్చుకుందాం, ప్రపంచం మనకు అందుబాటులోకి తీసుకొచ్చి ఎవరో వండి పెట్టారు పాపం.
అవును. హ్మ్.
So I have great respect.
హ్మ్.
కానీ ఎవరో వండి పెట్టిన కారణంగా అది టేస్ట్ ఉండకపోవచ్చు, వాడిని తిట్టకు.
ఆ!
ఇంతే నేను చేస్తున్నదల్లా. నేను తినను లేదా తింటాను, చేసిన వాడిని కించపరచను.
ఏదన్నా ఓకే.
ప్రపంచం పట్ల నా వైఖరి అది.
హ్మ్.
నేను ఎవరిని కించపరచను. వాడికి ఏది సాధ్యమో అది వాడు చేస్తున్నాడు.
ఉన్నదాంతో మనం హ్యాపీ.
ఇద్దరు నువ్వు తీసుకో లేదా తీసుకోకుండా.
హ్మ్.
నేను డబ్బుకి అవసరానికి మాత్రమే జోడించినా కానీ డబ్బుకి అధిక ప్రాధాన్యత ఇచ్చాను అనుకో, 200 పెట్టి తెప్పిస్తే అట్లా చేస్తాడా అనే కోపం వస్తుంది.
మన చాయిస్. హ్మ్. హ్మ్.
సో ఈ ప్రపంచాన్ని అంతా నేను ఒక మూట కట్టి ఆ మూటకు ఒక పూలమాల వేసి, ఒక చెత్తకుండిని పూలమాలతో అలంకరించి, ఈ పూలమాలతో సత్కరించిన ఈ ప్రపంచాన్ని ఆ పూలమాలతో నేను నిర్మించిన లేదా అలంకరించిన ఒక చెత్తకుండలు విసిరేసిన అన్నట్టు.
జాగ్రత్తగా. ఆ! హ్మ్.
అంటే with all due respect I discarded world from me.
హ్మ్.
ఎందుకో తెలుసా? నేను మళ్ళీ అవసరం ఉన్నప్పుడు అంతే గౌరవంగా నేను అవసరం మేరకు మన ఇంట్లో ఉన్న వస్తువులు అవసరానికి వాడుకుంటాం,
హ్మ్.
అవునా కదా?
ఆ!
ఇంట్లో ఉన్న ఏ వస్తువుని మనం మోసుకొని తిరగం.
అట్లనే ప్రపంచాన్ని అవసరం కోసం వాడుకో. ఈ చిన్న ఎరుక కలిగితే ఈ భూమి మీద ఒకే ఒక్కటి సజీవంగా ఉన్నది, అత్యంత ఆవశ్యకమైనది నీవే.
హ్మ్.
ఇది బాగుంటేనే వస్తువు బాగుంది, ఎందుకంటే దానికి ప్రకాశాన్ని ఇస్తున్నది నీవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దానికి ఎదురుగా వైలిన్ ఉంది, నాకు రాదు వైలిన్, అది డెడ్, అవునా? నాలో వైలిన్ ఆవిర్భావం అవుతున్న కొద్దీ దానికి కాంతి వస్తూ ఉంటుంది.
హ్మ్. చర్మం.
సో నువ్వు సూర్యునివి, ఇవన్నీ గ్రహాలు చంద్రులు అనమాట.
హ్మ్.
సో నీలో కాంతి లేకపోతే ఏది వెలగదు.
ఏది?
సో నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఎప్పుడు కొత్త ఐఫోన్ వచ్చినా కొత్త సిస్టమ్ వచ్చినా కొనుక్కోచుకుంటాడు, అందులో నెట్ఫ్లిక్స్ సినిమా తప్ప ఏమి చూడు. నేను ఎప్పుడు అనుకునేవాడిని అసలు ఆ వస్తువులు నా దగ్గర ఉండాలి బేసికల్లీ, అంటే వాడుకునేది నేర్చుకునేది నేను, కానీ వాడి దగ్గర ఏముంది, కుటుంబ పరంగా వచ్చిన ఆస్తి ఉంది.
ఆ! హ్మ్.
తర్వాత మొండివాడు ఎనిమల్ సినిమాలో హీరో. రాత్రి ఎనిమల్ సినిమా చూసిన,
ఆ!
అయ్యి బాబు అసలు ఏం సినిమా రా బాబు, అసలు జనాలకి ఏమైంది అసలు, ఇది ఉంటుంది కదా, ఏమైంది మానవ సమాజానికి అంటే జస్ట్ ఓన్లీ హీరో అనే ఒక వ్యక్తిని ప్రతిష్ఠించుకుని వాడు క్యారెక్టర్ రాసుకుంటూ పోయిండు, ఇంకంతే.
అంతే.
ఇంకా దాంట్లో ఒక తల లేదు తోక లేదు, ఒక మెంటల్ ముండ వాడుకోవాడు బేసికల్లీ.
అంటే ముందే చెప్పిండు.
ఓకే, నేను వాడు ఏం చెప్పాడో నాకు తెలియదు.
ఆ! ఆ!
ఇది ఏంది, ఒక అమ్మాయిని ఎవడన్నా ర్యాగింగ్ చేస్తే మనం చట్టము పోలీసులని సమయం వేస్ట్ చేస్తాం, తుపాకుంటే సెట్ అవుతుంది. ఇప్పుడు నేను ఒక చిన్న ఉల్టా కౌంటర్ వేస్తా, ఆ క్లాస్లో ఉన్న అందరికీ తుపాకులు ఉన్నాయి ఇప్పుడు,
ఆ!
హ్మ్.
ఇంకా అయిపోయింది.
అప్పుడేం చేస్తారు?
అది ఎనిమల్ కాదు, అప్పుడు శ్మశానం అవుతుంది. అసలు ఆ క్యారెక్టరే ఉండదు కదా.
అవును.
ఇప్పుడు వీడికి ఎవరో వేస్తే ఇట్లా పోయి ఎవరో ట్రాలీ తన వెహికల్తో గుద్దాడు, నెక్స్ట్ వీడు పోతుంటే ఇంకొకరు వచ్చి వెహికల్తో గుద్దారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేంది ఓన్లీ వన్ సైడ్, అంటే తనకి ఎట్ట నచ్చితే అట్లా అంటే ఈ మన దర్శకులంతా ఒక మేల్ చౌనిజంతో అట్లా నిండిపోయారేమో. అంటే they want to, అది వాళ్ళ సైకిక్ అనుకుంటా.
హ్మ్.
జస్ట్ ఒక 2-3 చిన్న చిన్న సీన్స్.
హ్మ్.
అయితే ఒక్కటి నాకు కనిపించింది, అయాన్ ర్యాండ్ ఫౌంటైన్ హెడ్ ఏదైతే క్యారెక్టరేషన్ ఉందో ఎనిమల్ ఎగ్జాక్ట్లీ అదే క్యారెక్టరేషను.
హ్మ్.
ఫౌంటైన్ హెడ్లో వాడు బీదవాడు, హోవార్డ్ రోర్క్.
హ్మ్. హ్మ్.
ఎనిమల్లో వీడు ధనికుడు అంతే. ఒకవేళ వీడు ధనికుడు కాకుండా బీదవాడు అయితే వీడు ఆటలు చెల్లవు.
ఆ!
ఇక్కడ మెయిన్ హీరో ఎనిమల్ కాదు, మనీ.
మనీ.
సో మనీ లేకపోతే ఎనిమల్ సినిమా ఎక్కడుంది చెప్పు. వాడు తుపాకీ వచ్చింది మనీ వల్ల, వాడు బిజినెస్ ఎంపైర్ బిల్డ్ అయింది మనీ వల్ల, ఇదంతా.
హ్మ్.
రెండోది, వాడు కుటుంబ సభ్యులందరి దగ్గరికి వెళ్తాడు, వెళ్ళి మా నాన్నకు సెక్యూరిటీ ఉండాలని తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్.
అంటే అందరినీ బానిసలుగా మారుస్తున్నాడు
ఆ!
తన అవసరం కోసం. అంటే వాళ్ళకంటూ ఒక సొంత జీవితం ఉంటుంది,
హ్మ్.
బక్వాస్, ఓకే చూడదు సరే, అది ఒక ఇమాజినేషన్ స్టోరీ కాబట్టి బాగుంది.
బావుంది.
చూసి ఆనందం.
రియల్ లైఫ్లో అట్లా ఉంటే ఇమ్మీడియట్గా అతను కాల్ చంపేయాలంతే, అసలు అలాంటి వాడు బతకడానికి వీల్లేదు. నో, ఇప్పుడు ర్యాగింగ్ చేస్తే జస్ట్ పోలీస్ కంప్లైంట్ ఉంది, అది చేయి, జస్ట్ బీ రిలాక్స్డ్. అందరూ చాలా సేన్ పీపుల్. వాళ్ళక్క ఎందుకు రాట చేయకరా, నీ కాలు మొక్కుతారా, ఇన్స్టిగేట్ చేయొద్దు. మళ్ళీ వీడు భాష గురించి మళ్ళీ మాట్లాడతాడు, don't use that word instigate అంటాడు.
ఆ! దాని మీనింగ్ ఏందండి?
ఇన్స్టిగేట్ రెచ్చగొట్టకు అంటే ఆ పదం అప్రాప్రియేట్ వర్డ్ కాదు.
ఓకే.
సో పదాలు ఎలాంటి పదాలు వాడాలి, ఏ కాంటెక్స్లో అవన్నీ తెలుసు, కానీ స్కూల్కి తుపాకీతో పోవద్దని మాత్రం తెలియదు.
ఆ!
ఏదైనా ఎక్సలెంట్ సినిమా, ఇది ఎవరు మనోభావాలు దెబ్బతినని చెప్పలేదు. జస్ట్ నాకు సినిమా తెలియదు కాబట్టి అట్లా ఒక అజ్ఞానిగా ఏదో చెప్పాను అంతే. నాకైతే నచ్చలేదు.
ఓకే.
అంటే I don't want to watch even a single scene in my entire life.
Okay.
అంటే there are so many beautiful movies.
హ్మ్.
దానికంటే ఇంగ్లోరియస్ బాస్టర్డ్స్ బాగుంటుంది, ఎందుకంటే అందరు లంగలే అందులో. ఇప్పుడు అందరు లంగలే అయితే బాగుంటుంది అది.
ఆ!
ఇంగ్లోరియస్ బాస్టర్డ్స్ చూడు ఎంత బాగుంది పేరే, అందరు దొంగనా కొడుకులే.
హ్మ్.
సో మళ్ళా మనం అనుకున్న సబ్జెక్ట్కి వచ్చి ముగిద్దాం.
హ్మ్.
సో ఏది నీ పరిధిలో ఉందో దాన్ని పరిపూర్ణంగా లైట్ వేసి చూడు.
హ్మ్.
కొంతసేపు నీ వర్క్ మీద లైట్ వేయి, కొంతసేపు నీ మీద లైట్ వేసుకో, ఇంకెవడి మీద లైట్ వేయకు ఇంకా.
హ్మ్.
సో నీ వర్క్ని లేదా నువ్వు జీవితకాలం చేసే వర్క్ని ఈ ప్రపంచం నుంచి విముక్తి చేయి.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ పెయింటింగ్ ఉంది, నేనైతే విముక్తి చేసిన. నా పెయింటింగ్స్ అయినా సేల్ అయ్యి అపర కోటీశ్వరుడు అయినా నాకు ఓకే, నేను దానికి అగేనెస్ట్ కాదు, I'm not against money.
ఓకే. హ్మ్.
కానీ మనీ కోసం చేస్తున్నది కాదు.
ఆ!
నాకు ఇష్టం ఈ రంగులు, ఒక రంగులో ఇంకో రంగు కలిస్తే వచ్చే కొత్త రంగు, ఆ తర్వాత కాసేపు వర్క్ చేసేటప్పుడు వచ్చిన డిబేట్ చూద్దాం.
హ్మ్.
I celebrate this life.
హ్మ్.
నాకు ఇది నచ్చింది అంతే. ఇప్పుడు ఆర్జీవీకి సినిమా మేకింగ్ నచ్చింది, పండిట్ రవిశంకర్కి సితార్ నచ్చింది.
హ్మ్.
తర్వాత నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు ఇక్కడే, ఫ్రేమ్ చేస్తాడు. ఏం చేస్తావు భయ్యా అంటే, నేను బతుకున్నది ఒకే ఒక్క విషయం గురించి భయ్యా, తాగడానికి.
హ్మ్.
అతనికి పరిచయం చేస్తా. ఇంత క్లారిటీ, అంత క్లారిటీ నేను యోగుల్లో కూడా చూడలే.
ఓకే. ఆ!
పొద్దునుంచి సాయంత్రం 7:30 వరకే అతను మన పరిధిలో ఉండేది. 7:30 దాటిన తర్వాత ప్రధానమంత్రి రాని, అభిషేక్ బచ్చన్ రాని, ఎవడు వచ్చినా he doesn't care. మధ్యాహ్నం భోజనం చేసినప్పుడే తెచ్చుకుంటాడు, కానీ దాన్ని అసలు దాన్ని ముట్టుకోడు ముట్టుకోడు.
హ్మ్.
సాయంత్రం ఇంటికి వెళ్తున్నప్పుడే తనకు కావాల్సిన వంట గింట ప్రిపేర్ చేసుకుని తర్వాత ఎవ్రీడే ఏ సినిమా చూడాలో ముందే ప్లాన్ చేసుకుంటాడు.
హ్మ్.
ఆ స్క్రీన్ పెట్టుకుని ఆ సినిమా స్టార్ట్ చేసి ఆ సినిమా అయిపోయే వరకు ఒక్క సీన్ స్కిప్ చేయడు. అది బాగున్న చూస్తాడు, బాగాలేకపోయినా చూస్తాడు ఎవ్రీడే.
ఓకే.
ఆ తర్వాత చక్కగా పెట్టుకొని తిని ఆ సినిమా అయిపోతుంది 10:30కి, 10:30కి పడుకుంటాడు అంతే.
ఎక్కడ? హ్మ్.
ఇది కొన్ని సంవత్సరాలుగా తను ఒక మాట చెప్పాడు, ఈ జీవిత విధానం నన్ను మరణింపజేసిన,
హ్మ్.
నా కాలేయం నాశనమయ్యి నేను కుక్క సాగు చచ్చినా నాకు నచ్చింది భయ్యా అన్నాడు.
హ్మ్.
I like it. అంటే ఇంత రిగ్రెట్ కూడా లేదు.
హ్మ్.
తన కుటుంబం కూడా వదిలేసి వెళ్ళిపోయింది.
హ్మ్.
నిజానికి అతను మంచివాడు, చక్కగా చక్కగా పనిచేస్తాడు, చూపిస్తా.
హ్మ్. తాగుతాడని ఒక
అదే అతను సెలబ్రేటింగ్ అంతే.
అంటే వాళ్ళ ఫ్యామిలీ వదిలేయడానికి.
అతను నిజానికి పెద్ద తాగుబోతే ఏం కాదు, మళ్ళీ కొంచెమే తాగుతాడు, కానీ డిక్లేర్ చేసినందుకు కోపాలు వస్తున్నాయి అందరికి.
ఆ!
చాలామంది అన్డిక్లేర్గా చాలా తాగుతారు.
ఆ! నిజం చెప్తే ఎవరికి నచ్చదు.
సో ఎట్లయితే నీ కడుపు నొప్పి వేరే వాళ్ళు తీసుకోలేరో అట్లనే నీ ఆత్మజ్ఞానాన్ని కూడా ఎవరు లాక్కోలేరు.
హ్మ్.
అట్లాగే నా పెయింటింగ్ స్కిల్ని ఎవరు లాక్కోలేరు, అట్లే నా యొక్క ప్రశాంతతని ఎవరు లాక్కోలేడు.
హ్మ్.
అయితే ఫిజికల్గా ఉన్నవి ట్రాన్స్ఫర్ అవ్వవు.
హ్మ్.
సో మానసికమైన అనుభవాలు ట్రాన్స్ఫర్ కావు, కానీ అది దానికి ఒక ఆరా క్రియేట్. ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రశాంతంగా ఉన్నా అనుకో, తెలియకుండా ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది.
హ్మ్. డెఫినెట్‌గా.
కానీ నేను ఆరోగ్యంగా ఉన్నంత, ఫిజికల్గా ఆరోగ్యంగా ఉన్నంటే నువ్వు ఆరోగ్యంగా ఉండే అవకాశం లేదు. So physical reality intransferable, psychological reality transfer అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఎంతో అంత షాడో పడుతుంది, కాంతి పడుతుంది ఖచ్చితంగా.
హ్మ్.
సో నువ్వు కనుక మానసికంగా బాగుంటే నీ చుట్టూ చాలా బాగుంటుంది.
హ్మ్.
సో ఒక వ్యక్తిగా నువ్వు చేయవలసిందల్లా అంతే. ఏదైనా ఒక అనుభవం వచ్చింది, దాన్ని డప్పు కొట్టి బజాయించకు, జనాలకి ప్రచారం చేయకు, ఎవరిని బలవంతం చేయకు, నేను చేసింది కరెక్ట్ అనకు, ఏం చేయకు, జస్ట్ దాన్ని జీవిస్తూ ఉండు.
హ్మ్. హ్మ్.
దాని ఒక దీపం అది వెలుగుతూ ఉంటుంది అంతే. దానికి దగ్గరకు వచ్చిన వాడికి కాంతి దొరుకుతుంది, దూరంగా ఉన్నవాడికి కొంచెం కనిపిస్తుంది, ఇంకా దూరం ఉన్నవాడికి అది కనబడకపోవచ్చు.
హ్మ్. చీకటి.
బట్ you keep shine
హ్మ్.
అంతే. తిందాం.
ఓకే.